ఖనిజ హక్కులు మరియు గనులను కలిగి ఉన్న భూములపై పన్ను విధించే అధికారం రాష్ట్రాలకు ఉందా మరియు మైనింగ్ లీజులపై రాయల్టీ అనే పన్ను ఉందా లేదా? Law-trine ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కావున కొత్త సెక్షన్స్ మరియు వాటి వివరములు పూర్తిగా తెలుసుకోగలరు. మరియు కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ధన్యవాదములు. మినరల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ మొదలైనవి. V M S స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు I N S C ఐదు వందల యాభై నాలుగు జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు. న్యాయమూర్తులు. ప్రధాన న్యాయమూర్తి doctor Dhananjaya Y Chandrachud, Justice Hrishikesh Roy, Justice Abhay S Oka, Justice Jamshed B Pardiwala, Justice Manoj Mishra, Justice Ujjal Bhuyan, Justice Satish Chandra Sharma, Justice Augustine G Masih, Justice Bengaluru V Nagarathna. ప్రశ్న లు ఒకటి ఏడవ షెడ్యూల్లోని రాష్ట్ర జాబితా పార్లమెంటరీ చట్టానికి లోబడి ఖనిజ హక్కులపై పన్ను విధించే రాష్ట్రాల అధికారం లోని ఎంట్రీ యాభై పరిధి ఎంత? రెండు యూనియన్ జాబితాలోని ఎంట్రీ యాభై నాలుగు ప్రకారం మైనింగ్ హక్కులు మరియు ఖనిజాలను కలిగి ఉన్న భూములపై పన్ను విధించే రాష్ట్రాల అధికారంపై పార్లమెంటు ఎలాంటి పరిమితులను విధించవచ్చు? మూడు మైనింగ్ లీజులపై రాయల్టీని వసూలు చేయడం ఒక రకమైన పన్ను కాదా? నాలుగు గనులు మరియు ఖనిజాలు అభివృద్ధి మరియు నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఏడు ఎంఎండిఆర్ చట్టం మైనింగ్ హక్కులు మరియు ఖనిజాలను కలిగి ఉన్న భూములపై పన్ను విధించే రాష్ట్రాల అధికారాన్ని పరిమితం చేస్తుంది. ఐదు ఎంట్రీ నలభై తొమ్మిది కింద భూమిపై పన్ను విధించే రాష్ట్ర అధికారంలో ఖనిజాలను కలిగి ఉన్న భూమిపై పన్ను విధించే అధికారం ఉంటుందా మరియు అవును అయితే ఖనిజ ఉత్పత్తులను పన్ను కొలతగా ఉపయోగించవచ్చా? వాస్తవ నేపథ్యం. రాజ్యాంగంలోని ఏడవ షెడ్యూల్లోని జాబితా ఒకటి యూనియన్ జాబితా కేంద్ర ప్రభుత్వానికి చట్టాలు చేసే అధికారం ఉన్న అంశాలను వివరిస్తుంది. అయితే ఏడవ షెడ్యూల్లోని జాబితా రెండు స్టేట్ జాబితా రాష్ట్రాలకు చట్టాలు చేసే అధికారం ఉన్న అంశాలను అందిస్తుంది. జాబితా రెండులోని ఎంట్రీ ఇరవై మూడు కింద రెండు రాష్ట్రాలు మరియు జాబితా ఒకటిలోని ఎంట్రీ యాభై నాలుగు కింద కేంద్ర ప్రభుత్వం గనులు మరియు ఖనిజాల అభివృద్ధిని నియంత్రించే అధికారం కలిగి ఉన్నాయి. అయితే ఎంట్రీ ఇరవై మూడు కింద నియంత్రించే రాష్ట్రాల అధికారం యూనియన్ లిస్టులోని ఎంట్రీ యాభై నాలుగుకి లోబడి ఉంటుంది.
కేంద్ర ప్రభుత్వ నియంత్రణ ప్రజా ప్రయోజనాల కోసం పార్లమెంటు ఒక చట్టాన్ని ఆమోదించింది. విడిగా జాబితా రెండు గ్రాంట్లలోని ఎంట్రీ యాభై పార్లమెంటు విధించిన పరిమితులకు లోబడి ఖనిజ హక్కులపై పన్ను విధించే అధికారాన్ని తెలియజేస్తుంది. ఎంఎండిఆర్ చట్టంలోని సెక్షన్ తొమ్మిది ప్రకారం మైనింగ్ లీజుదారుడు లీజుకు తీసుకున్న ప్రాంతం నుండి తొలగించబడిన లేదా వినియోగించిన ఏదైనా ఖనిజానికి సంబంధించి రాయల్టీని చెల్లించాలి. మార్చి ముప్పై రెండు వేల పదకొండున supremecourt జారీ చేసిన ఉత్తర్వులో న్యాయస్థానం మధ్య భిన్నాభిప్రాయాలను గుర్తించింది. India cement limited v Tamil Nadu రాష్ట్రం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది INSC మూడు వందల ఇరవై రెండు india సిమెంట్ మరియు వెస్ట్ బెంగాల్ రాష్ట్రం వి కేసోరామ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ రెండు వేల నాలుగు INSC ముప్పై నాలుగు కేసోరామ్ ఇండస్ట్రీస్. ఏడుగురు న్యాయమూర్తుల బెంచ్ india సిమెంట్ మైనింగ్ లీజులపై వసూలు చేసే రాయల్టీ ఒక పన్ను అని మరియు ఖనిజ హక్కులపై పన్నులు విధించే సామర్థ్యం రాష్ట్ర శాసనసభలకు లేదని పేర్కొంది. ఎందుకంటే ఖనిజ హక్కులు ఎంఎండిఆర్ చట్టం ప్రవేశం యాభై నాలుగు ప్రకారం పార్లమెంటు చట్టం పరిధిలోకి వస్తాయి. తరువాతలో కేసోరామ్ ఇండస్ట్రీస్ రాజ్యాంగ ధర్మాసనం ఐదుగురు న్యాయమూర్తులు నిర్ణయం తీసుకుంది. india సిమెంట్ అనుకోకుండా టైపోగ్రాఫికల్ లోపం ఆధారంగా రాయల్టీ అనేది పన్ను కాదని పేర్కొంది. కేసోరామ్ ఇండస్ట్రీస్లో నిర్ణయం తీసుకున్న తర్వాత అనేక రాష్ట్రాలు ఖనిజాలను కలిగి ఉన్న భూములపై పన్నులు విధించాయి. మైనింగ్ మరియు ఖనిజాలను కలిగి ఉన్న భూములపై పన్ను విధించడానికి రాష్ట్రాలకు శాసనపరమైన సామర్థ్యం లేదని మరియు అటువంటి చట్టాలు ఉల్లంఘిస్తున్నందున ఈ చట్టాలను వివిధ హైకోర్టుల ముందు సవాలు చేశారు. india సిమెంట్ అటువంటి సవాలులో Patna high court Bihar coal mining area development authority సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు మరియు Bihar mineral area development authority భూ వినియోగ పన్ను రూల్స్ పంతొమ్మిది వందల తొంభై నాలుగును కొట్టివేసింది. పాట్నా highcourt యొక్క ఈ నిర్ణయాన్ని సవాలు చేశారు. గనులపై పన్ను విధించే రాష్ట్రాల అధికారానికి సంబంధించిన ప్రశ్నలను పరిష్కరించడానికి తొమ్మిది మంది న్యాయమూర్తుల బెంచ్ను ఏర్పాటు చేసిన supremecourt ఖనిజాలు మరియు సరైనది కేసోరామ్ ఇండస్ట్రీస్. supremecourt నిర్ణయం నైన్ జడ్జి బెంచ్ ఎనిమిది నుండి ఒకటి మెజారిటీతో మైనింగ్ లీజులపై రాయల్టీని పన్నుగా పరిగణించలేము. జాబితా రెండులోని ఎంట్రీ యాభై ప్రకారం మైనింగ్ హక్కులు మరియు ఖనిజాలను కలిగి ఉన్న భూములపై పన్ను విధించే అధికారం రాష్ట్రాలకు ఉందని మరియు ఈ అధికారం ఎంఎండిఆర్ చట్టం ద్వారా పరిమితం చేయబడదని మెజారిటీ తీర్పు చెప్పింది.
అయితే, రాష్ట్రాలకు పన్ను విధించే అధికారాన్ని పరిమితం చేసే అధికారం పార్లమెంట్కు యూనియన్ లిస్ట్లోని ఎంట్రీ యాభై నాలుగు కింద ఉంది. ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ మెజారిటీ తీర్పును రచించారు. జస్టిస్ నాగరత్న ఒక భిన్నాభిప్రాయ తీర్పును రాశారు. ఇది రాయల్టీ ఒక రకమైన పన్ను మరియు ఎంఎండిఆర్ చట్టం రాష్ట్రాల పన్నుల అధికారాన్ని పరిమితం చేస్తుంది. నిర్ణయానికి కారణాలు. రాయల్టీ అనేది పన్ను కాదు. రాయల్టీ అనేది అద్దెదారు మరియు లీజుదారు మధ్య చట్టబద్ధమైన ఒప్పందం, మైనింగ్ లీజు నుండి వచ్చే చెల్లింపు అని మెజారిటీ అభిప్రాయపడింది. ఇది ఖనిజాలను వెలికితీసే హక్కుకు ప్రతిఫలంగా చెల్లింపును సూచిస్తుంది మరియు సాధారణంగా తొలగించబడిన ఖనిజాల పరిమాణం ఆధారంగా నిర్ణయించబడుతుంది. దీనికి విరుద్ధంగా, పన్ను విధింపు అనేది పబ్లిక్ అథారిటీ ద్వారా ప్రజా వ్యయానికి నిధులు ఇవ్వడానికి తప్పనిసరిగా డబ్బును వసూలు చేయడం. పన్ను చెల్లింపుదారుల సమ్మతి లేకుండా పన్ను విధించబడుతుంది మరియు పన్ను చెల్లింపుదారులకు మంజూరు చేయబడిన ప్రత్యేక ప్రయోజనాన్ని సూచించకుండానే దాని డిమాండ్ అమలు చేయబడుతుంది. అందువల్ల ఎంఎండిఆర్ చట్టంలోని సెక్షన్ తొమ్మిది కింద రాయల్టీ పన్ను యొక్క లక్షణాలను పూర్తి చేయదని మెజారిటీ అభిప్రాయపడింది. జస్టిస్ నాగరత్న తన భిన్నాభిప్రాయాలతో పన్ను అంటే ఏమిటి అనే పరీక్షను ప్రస్తావించారు. Govind Saran, Ganga Saran v Commissioner of Sales Tax, పంతొమ్మిది వందల ఎనభై ఐదు INSC నూట ఏడు. కేసు పన్ను యొక్క నాలుగు భాగాలను నిర్దేశిస్తుంది. ఒకటి, విధించే లక్షణం. రెండు, ఎవరిపై లెవీ విధించబడుతుందో స్పష్టమైన సూచన. మూడు, పన్ను విధించబడిన రేటు. నాలుగు, దాని విలువ పన్ను బాధ్యతను గణించడానికి రేటు వర్తించబడుతుంది. ఎంఎండిఆర్ చట్టంలోని సెక్షన్ తొమ్మిది కింద చెల్లించిన రాయల్టీలు ఈ పరీక్షను సంతృప్తిపరిచాయని ఆమె కనుగొన్నారు. కాబట్టి సెక్షన్ తొమ్మిదిని తప్పనిసరిగా పన్నుల నిబంధనగా అర్థం చేసుకోవాలి. సెక్షన్ తొమ్మిది ప్రకారం మైనింగ్ లీజులపై రాయల్టీ పన్ను స్వభావంలో ఉంటుందని ఆమె తీర్పు చెప్పింది. జస్టిస్ నాగరత్న కూడా కేసోరామ్ ఇండస్ట్రీస్ చట్టం యొక్క ముప్పై నాలుగో పేరాలో టైపోగ్రాఫికల్ ఎర్రర్ ని గ్రహించిన కారణంగా ఇది తప్పుగా నిర్ణయించబడింది తన భిన్నాభిప్రాయంలో పేర్కొన్నారు. india సిమెంట్ ఏడుగురు న్యాయమూర్తుల బెంచ్ యొక్క మొత్తం తార్కికానికి సూచనగా కాకుండా, ఖనిజ హక్కులపై పన్ను విధించే అధికారం పార్లమెంటరీ పరిమితులకు లోబడి రాష్ట్రాలకు ఉంటుంది. మెజారిటీ కేసుపై ఆధారపడింది. M P V Sundararamier v the State of Andhra Pradesh, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది INSC పదిహేడు, సుందరరామియర్. ఏడవ షెడ్యూల్లో పన్ను విధించే అధికారం నియంత్రించడానికి సాధారణ శక్తి నుండి విడిగా జాబితా చేయబడిందని పేర్కొంది.
జాబితా రెండులోని ఎంట్రీ యాభై ఖనిజ హక్కులపై పన్ను విధించే అధికారాన్ని రాష్ట్రాలకు స్పష్టంగా మంజూరు చేస్తుంది. దీనికి విరుద్ధంగా, యూనియన్ ప్రభుత్వం జాబితా ఒకటిలోని ఎంట్రీ యాభై నాలుగు కింద గనులు మరియు ఖనిజాల అభివృద్ధిని నియంత్రించడానికి పన్ను కాదు, సాధారణ అధికారాన్ని మాత్రమే మంజూరు చేసింది. కాబట్టి ఖనిజ హక్కులపై పన్ను విధించే అధికారం రాష్ట్రాలకే ఉంటుంది. అయితే, జాబితా రెండులోని ఎంట్రీ యాభై కింద పన్ను విధించే రాష్ట్రాల అధికారం జాబితా ఒకటిలోని ఎంట్రీ యాభై నాలుగు కింద నియంత్రించడానికి పార్లమెంటు అధికారానికి లోబడి ఉంటుంది. కాబట్టి ఖనిజ హక్కులపై పన్ను విధించడం ఖనిజాభివృద్ధిపై ప్రతికూల ప్రభావం చూపకుండా ఉండేలా పార్లమెంట్ చట్టాలను ఆమోదించగలదు. జస్టిస్ నాగరత్న తన అసమ్మతి అభిప్రాయంలో రాష్ట్ర జాబితాలోని యాభైయో ప్రవేశం ప్రత్యేకమైనదని మరియు మినహాయింపు సుందరరామిర్, ఎందుకంటే ఆ కేసు జాబితా ఒకటిలోని ఎంట్రీ యాభై నాలుగు మరియు జాబితా రెండులోని ఎంట్రీ యాభై పై నియమం యొక్క పరిధి మరియు చిక్కులను పరిగణించలేదు. అందువల్ల ఎంఎండిఆర్ చట్టంలోని సెక్షన్ రెండు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా గనులు మరియు ఖనిజాల అభివృద్ధిపై యూనియన్ నియంత్రణను తీసుకుందని ఇది పేర్కొంటుంది. నేను చదివిన జాబితాలోని యాభై నాలుగో ప్రవేశం బలంతో పార్లమెంటు ఏదైనా పరిమితి విధించవచ్చని జస్టిస్ నాగరత్న పేర్కొన్నారు. జాబితా రెండులోని ఎంట్రీ యాభై కింద ఖనిజ హక్కులపై పన్ను విధించే రాష్ట్రాల అధికారంపై పార్లమెంటు విధించే పరిమితి స్వభావం ఖనిజాభివృద్ధిని నిర్ధారించడానికి రాష్ట్రాల పన్ను అధికారాలను పార్లమెంటు నియంత్రించగలదని మెజారిటీ కనుగొన్నారు. ఎందుకంటే లిస్ట్ రెండులోని ఎంట్రీ యాభై కింద పన్ను విధించే రాష్ట్రాల అధికారం ఖనిజాభివృద్ధిని నియంత్రించే పార్లమెంట్ అధికారానికి లోబడి స్పష్టంగా ఉంది. ఇందులో రాష్ట్ర పన్నుల నిషేధం కూడా ఉండవచ్చు. అందువల్ల ఖనిజాభివృద్ధికి ఆటంకం కలిగించకుండా చూసుకోవడానికి ఖనిజ హక్కులపై రాష్ట్రాల పన్నుల అధికారాన్ని పరిమితం చేయాలా వద్దా లేదా ఎలా అని పార్లమెంటు నిర్ణయించగలదని మెజారిటీ గుర్తించింది. న్యాయమూర్తి నాగరత్న మెజారిటీతో ఏకీభవించారు. రాష్ట్ర జాబితాలోని ఎంట్రీ యాభై కింద ఏదైనా పరిమితులు పరిమితి విధించడంతో పాటు చట్టం ద్వారా పార్లమెంటుచే నిషేధం. ఎంఎండిఆర్ చట్టం రాష్ట్రాల పన్నుల అధికారాన్ని పరిమితం చేయలేదు. జాబితా రెండు యొక్క ఎంట్రీ యాభై యొక్క సాధారణ పఠనం రాష్ట్రాల పన్నుల అధికారం పార్లమెంటరీ చట్టంచే విధించబడిన ఏదైనా పరిమితులకు లోబడి ఉంటుందని మరియు కేవలం ఖనిజ అభివృద్ధికి సంబంధించిన చట్టం ఉనికికి కాదని స్పష్టం చేస్తుందని మెజారిటీ అభిప్రాయపడింది. ఎంఎండిఆర్ చట్టంలో రాష్ట్రాల పన్నుల అధికారాలను పరిమితం చేసే ఎలాంటి నిబంధనలు లేవని మెజారిటీ అభిప్రాయపడింది. ఎంఎండిఆర్ చట్టంలోని సెక్షన్ తొమ్మిది కింద రాయల్టీ పన్ను యొక్క అన్ని పారామితులను కలిగి ఉందని, అందువల్ల ఎంఎండిఆర్ చట్టం కింద రాయల్టీ వసూలుకు సంబంధించిన నిబంధనలు ఎంట్రీ యాభై కింద పన్ను విధించే రాష్ట్రాల అధికారంపై పరిమితిగా పనిచేస్తాయని జస్టిస్ నాగరత్న తన భిన్నాభిప్రాయంలో పేర్కొన్నారు. ఖనిజ ఉత్పత్తులను పన్ను కొలతగా ఉపయోగించవచ్చు. జాబితా రెండులోని ఎంట్రీ నలభై తొమ్మిది కింద భూమిపై పన్ను విధించే రాష్ట్రాల అధికారం ఖనిజాలను కలిగి ఉన్న భూములపై పన్ను విధించే అధికారాన్ని కలిగి ఉంటుందని మరియు రాష్ట్ర జాబితాలోని ఎంట్రీ నలభై తొమ్మిది కింద భూమిపై పన్ను యొక్క కొలతగా ఖనిజ విలువ లేదా ఖనిజ ఉత్పత్తులను ఉపయోగించవచ్చని మెజారిటీ తీర్పు ఇచ్చింది. రాష్ట్ర శాసనసభ ఖనిజ ఉత్పత్తులను లేదా రాయల్టీని పన్ను ప్రమాణంగా ఉపయోగిస్తుందనే వాస్తవం ఖనిజ హక్కులపై పన్ను విధించే రాష్ట్ర జాబితాలోని ఎంట్రీ యాభై కింద రాష్ట్రాల అధికారంతో అతివ్యాప్తి చెందదని మెజారిటీ గమనించింది. జస్టిస్ నాగరత్న తన అసమ్మతి అభిప్రాయంలో రాష్ట్ర జాబితాలోని ఎంట్రీ నలభై తొమ్మిది కింద భూములు అనే పదం ఖనిజాలను కలిగి ఉన్న భూమిని కలిగి ఉండదని కనుగొన్నారు. ఎందుకంటే ఎంట్రీ యాభై నాలుగు ప్రకారం గనులు మరియు ఖనిజాలపై పన్ను విధించే హక్కు పార్లమెంటుకు ఉందని మరియు ఎంఎండిఆర్ చట్టం ప్రకారం అలా చేస్తుందని ఆమె ఇదివరకే అభిప్రాయపడింది. అందువల్ల ఖనిజాలను కలిగి ఉన్న భూములపై పన్ను విధించే అధికారాన్ని రాష్ట్ర శాసనసభలకు మంజూరు చేయడం
వలన రెండు వేర్వేరు శాసనసభల ద్వారా డబుల్
టాక్సేషన్ ఏర్పడుతుంది. కేస్ మెటీరియల్స్ వాదనల ఒకటో రోజు ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. వాదనల రెండో రోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. వాదనల మూడో రోజు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. వాదనల నాలుగో రోజు మార్చి ఐదు రెండు వేల ఇరవై నాలుగు. వాదనల ఐదో రోజు మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. వాదనల ఆరో రోజు మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. వాదనల ఏడో రోజు మార్చి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. వాదనల ఎనిమిదో రోజు మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. Case materials H T T P S colon slash slash W W W dot sci dot gov dot I N slash landmark dash judgment dash summary slash అనే సైట్లో లభ్యమవుతాయి. తీర్పు సారాంశాలు భారతదేశ supremecourt నిర్ణయాలపై మంచి అవగాహనను ప్రోత్సహించడంలో సహాయపడతాయి. అవి court నిర్ణయం లేదా కారణాలలో భాగం కావు మరియు చట్టపరమైన చర్యలలో ఉపయోగించబడవు. ధన్యవాదములు.